Welcome back. సార్వత్రిక సమ్మె రెండో రోజు కొనసాగుతోంది. కార్మికులు, ఉద్యోగులు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లోని హౌరాలో విద్యార్థులతో వెళ్తున్న కాలేజ్ బస్సుపై ఆందోళనకారులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో ఇద్దరు విద్యార్థులకు గాయాలయ్యాయి. కార్మికుల పట్ల కేంద్రం అనుసరిస్తున్న తీరును నిరసిస్తూ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా చేపట్టిన సమ్మె రెండో రోజుకు చేరుకుంది. సమ్మెకు మద్దతుగా vijayawada సమీపంలోని ఇబ్రహీంపట్నం ఐడీఏలో కార్మిక సంఘాలు విధులు బహిష్కరించాయి. ఐఓసీ, హెచ్పీసీ, బీపీసీ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో 1000 గ్యాస్ ట్యాంకర్లతో పాటు 4000 వరకు లారీలు, ఇతర పెట్రోల్, డీజిల్ ట్యాంకర్లు నిలిచిపోయాయి. సమ్మెలో భాగంగా secunderabad లోని గాంధీ హాస్పిటల్ వద్ద కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలను కేంద్రం మానుకోవాలని డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా నిన్న ఇవాళ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నేడు గాంధీ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే ఒక అంశం, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనాల జీవోను పెంచాలి. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా పర్మనెంట్ చేయడం లేదు. అట్లాగే కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు నిత్యం వేధింపులు జరుగుతూ ఉన్నాయి. వారికి ఉద్యోగ భద్రత లేదు. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే, కార్మిక చట్టాలను 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్మికుల భద్రత లేకుండా యాజమాన్యాలకు అదేవిధంగా బడా కంపెనీల యజమానులకు, పెట్టుబడిదారులకు ఊడిగం చేసే పద్ధతిలో కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం మారుస్తూ ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చే ద్వారా మన కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా ఉంది. ఎలాంటి కార్మికులైనా ఎప్పుడైనా తొలగించవచ్చు అనే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను సవరిస్తూ ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వ్యతిరేకిస్తే ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు న్యాయం చేయకపోతే భవిష్యత్తులో వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు.